నిజానికి bjp పార్టీ ramchandrarao గారికి అధ్యక్ష పదవినిచ్చి తప్పు చేసింది. ఈరోజు జూబ్లీహిల్స్ ఎన్నికల్లో గెలవడానికి కూడా ఎక్కడ కూడా bjp పార్టీ ఏ ప్రయత్నాలు చేయడం లేదు. ఇక ramchandrarao గారిని ఎందుకు ఎన్నుకున్నారో ఏమో అర్థం కావట్లేదు, కానీ ఆయనను విచ్చలవిడిగా ఆడుకుంటున్నారు మిగతా నాయకులు. అయితే ఎవరంటే ఒకసారి వినండిగా. హలో ramchandrarao, నా మీద ఫిర్యాదు చేయకండి, మీకంటే ఎక్కువ నేనే ప్రచారం చేసిన, నేను సోషల్ మీడియాలో పోస్టులు పెడుతున్నా, జనాలకు నీకంటే ఎక్కువ నేను వెళ్ళిన bjp రాష్ట్ర అధ్యక్షుడిపై mparavind సెటైర్లు. ఈ మాట ఎందుకన్నా జరిగిందంటే, అరే బీఆర్ఎస్ వాళ్ళని చూసి నేర్చుకోండి, బీఆర్ఎస్ వాళ్ళని చూసి నేర్చుకోండి. వాళ్ళు ఎంత గొప్పగా ప్రచారాలు చేసుకుంటూ ఈరోజు కారుని ఎంత వేగంగా ముందుకు దూసుకొస్తా ఉన్నారు, సర్వేలలో కూడా ఎంత వేగంగా ముందుకు దూసుకొస్తా ఉన్నారు, ఇవన్నీ మనం చూస్తూనే ఉన్నాం. మీరు bjp పార్టీ ఏం చేస్తుంది? ramchandrarao ఒకరోజు వెళ్ళిండు, బోండాలు తినొచ్చిండు, చట్నీ బాగుందని ఇంకో గరిటె కూడా వేయించుకున్నాడు. మరి నీకన్నా ఎక్కువ నేనే తిరిగిన జూబ్లీ హిల్స్లా అనుకుంటూ అరవింద్ సెటైర్లు ఇస్తూ ఉన్నాడు. కాంగ్రెస్ పార్టీ అయితే భయపడి రావట్లేదు అంటే అది వేరు, మరి bjp పార్టీ ఎందుకు రావడం లేదు అంటే అభ్యర్థిని ప్రకటించిన అభ్యర్థిని గెలిపించే ప్రయత్నాలు చేస్తలేరు. అందుకనే ఈ ఆజానుభావులు ఉన్నన్ని రోజులు bjp పార్టీ జెండా ఎగరదు. వాళ్లకు అధికారం, వాళ్ళు అధికారంలో వచ్చినా కూడా చేసేది ఏం ఉండదు, ఏం ఉండదు. రాష్ట్రాన్ని హిందూ ముస్లిం అనే పేరుతోటి లడాయి చేసేసి వాళ్ళు సావు కబురు సల్లగా చెప్పినట్టు కొన్ని వేల కోట్ల రూపాయలు దోచుకునే ప్రయత్నంలో వాళ్ళు నడుస్తూ ఉంటారు. ఏముంది ఈరోజు bjp ఏం చేస్తూ ఉంది? bjp వ్యవహారాలు ఎక్కడైనా అవపడుతుందా? ఏ ప్లేస్లో అయినా కానీ, ఏ జూబ్లీ హిల్స్లో కానీ వాళ్ళ మీటింగ్ ఎక్కడ అవపడతలేదు. మళ్ళీ ramchandrarao గారు ప్రెస్ మీట్ పెట్టి మనమే గెలుస్తున్నాం, మేమే గెలుస్తున్నాం అని చెప్తా ఉన్నారు. ఏ ప్రజల నోటి నుంచి అయినా జూబ్లీ హిల్స్ ఓట్లు బీజేపీకే, ఈ అభివృద్ధి చేసిళ్ళు అభివృద్ధి చేసిళ్ళు ఎక్కడైనా మాట్లాడుతూ ఉన్నారా? యాడ కూడా మాట్లాడడం లేదు, ఎక్కడ కూడా మాట్లాడడం లేదు. విచిత్రం ఏంటంటే రేవంత్ రెడ్డి కన్నా, రేవంత్ రెడ్డి పార్టీ కన్నా అద్మానం అయిపోయింది bjp పార్టీ. అద్మానం అంటే అద్మానము. ఈరోజు ramchandrarao గారిని ఒక ఆట ఆడుకుంటున్నారు. ఇదే ప్లేస్లో కనుక ఈటల రాజేందర్ గారికి bjp పార్టీలో bjp అధ్యక్షుడి పదవిగా ఇచ్చుంటే రాజకీయాల్లో మార్పు వచ్చి ఉండేది. ఇప్పుడు బీఆర్ఎస్ కాంగ్రెస్కి ఎట్లా టైట్ ఉండదో, బీఆర్ఎస్ కాంగ్రెస్ bjp మూడు దగాపూరుగా ఉండేటి. ఎవరికి? ఈటల రాజేందర్ గారికి ఒకవేళ bjp అధ్యక్ష పదవి ఇచ్చుంటే ఒక ఆట ఆట ఆడుకునేటోడు, రాష్ట్రంలో కొత్త మలుపులు తిప్పేటోడు. ఇవన్నీ అతను చేసే సత్తా అతని దగ్గర ఉంది. కానీ ఈటల రాజేందర్ గారిని హోల్డ్ చేశారు. రాజాసింగ్ ఇచ్చినా కూడా పెద్ద ఫరక్ పడద్దు. ఆయన నరేంద్ర మోడీని మించిన లొల్లిలు పెట్టే మనిషి ఆయన. ఈ రాష్ట్రంలో bjp పార్టీ ముందుకు పోవాలి అంటే ఈటల రాజేందర్ గారు అతనికి రాష్ట్రంలో అడుగడుగునే తెలుసు. కేసీఆర్ తోటి కలిసి ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేసిన మనిషి. ఇప్పటికి కూడా ఆయన కేసీఆర్ తలుచుకుంటా ఉంటాడు ఆయన అభివృద్ధి కార్యక్రమాలను చూసి. అటువంటి విజన్ ఉన్న నాయకుడిని నా జిందగీలో నేను ఎక్కడ కూడా చూడలేదు, చూడబోను కూడా అని 10 టీవీలో కానీ మిగతా ఛానల్లో కానీ మాట్లాడుతూ ఉంటాడు. మరి అన్ని తెలిసిన నాయకుడికి అదే రాష్ట్ర అధ్యక్ష పదవి ఇస్తే కథ వేరుంటుంది.
ఏకదం ఉంటుంది కథ, బ్రహ్మాండంగా ఉంటుంది. ఎవ్వరు ఊహించని విధంగా తెలంగాణ రాష్ట్రంలో అధికారంలో రాకపోయినా టైట్ మాత్రం అవుతుంది, ఓట్ల చీలికలు మాత్రం చేస్తాడు ఒకవేళ ఆయనకు అధ్యక్ష పదవి ఇస్తే. కానీ ఎవరికి ఇచ్చిర్రు? మంచోళ్ళకే ఇచ్చిర్రు. ఏది జూబ్లీ హిల్స్లో పోయి ప్రచారం చేయాలంటే, ప్రచారం చేయమంటే ఓ ఇద్దరిని వేసుకొని పోయి, మళ్ళీ దానికో సోషల్ మీడియా, ఇద్దరిని వేసుకొని పోయి టిఫిన్ షాప్లో పోయి రెండు పూరీలకు 4 గంటల చట్నీ వేసుకొని బ్రహ్మాండంగా ముద్దుగా తినొచ్చిండు ramchandrarao గారు. దానిపైనే MP Aravind గారు సెటైర్లు వేయడం జరిగింది. ఏమైందా నీ వల్ల, ఏం ఒరిగింది రాష్ట్రానికి నీ వల్ల అనుకుంటూ క్వశ్చన్లు అడగడం మొదలు అంటే వాళ్ళ దాంట్లో వాళ్ళకు పొంతం లేదు. అందుకనే కదా ఎవరైనా మార్పు చేరాలంటే ఒక మంచి నాయకుడిని ఎన్నుకోవాలి, ఆ ఆలోచన లేదు.